మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరట వందనములు శుభములు తెలియజేయుచు ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మనము మత్తయి సువార్త ఆరవ అధ్యాయమును ధ్యానము చేస్తూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ దినము మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పదమూడవ వచనము మనము చదివి ధ్యానం చేసుకుందాం. ఆరవ అధ్యాయము పదమూడవ వచనం. మమ్మును శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. చదవబడిన లేఖన భాగం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తున్నాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము మేము ధ్యానం చేస్తూ ఉండగా నీ కృప దయచేయండి, కనికరించండి. వినుచున్న వారికి మేలుక్షేమం దయచేయండి. దినదాసుని కూడా జ్ఞాపకం చేసుకుని మరుగుపరిచి పరసంబంధమైన విషయాలు తెలియపరిచి కాపాడుమని, కృప చూపించమని యేసయ్య నామంలో అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము మనము ప్రార్థన అనేటువంటి అంశం మీద ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులకు నేర్పిన ప్రార్థన పరలోక ప్రార్థన. అందులో నుండి ఈ దినము పదమూడవ వచనం మనం చదువుకున్నాం. మమ్మును శోధనలోకి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము అని వ్రాయబడి ఉంది. మీరు శోధనలో ప్రవేశింపకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడినాడు. అందుకే మీరిలాగు ప్రార్థన చేయండి అనే మాట ఉంది. రెండవదిగా దుష్టు నుండి మమ్మును తప్పించుము. దుష్టు నుండి అంటే మరి కీడు నుండి అనేది ఒకటి. తప్పించుమంటే కొన్ని ప్రాచీన ప్రతులలో రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నావు, ఆమేన్ అని కూర్చబడింది.
ఇవి ఇందులో మనకు కనిపిస్తాయి. ఈ పదమూడు వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, దుష్టు నుండి మమ్మల్ని తప్పించుము అనే మాట ఉంది కాబట్టి విశ్వాసులందరూ కూడా దేవుని చేత రక్షింపబడిన ప్రతి విశ్వాసి కూడా సాతాను శత్రుత్వానికి, అతని పాపపు కుయుక్తులకు ప్రత్యేకంగా మరి ఉండాలి అనేది ఆయన వాక్యం చెప్తున్నమాట. కాబట్టి దేవుని మీరు ప్రార్థన చేయండి, విడిపించుము అని ప్రార్థన చేయండి, అవునా? తప్పించుము అని ప్రార్థన చేయండి, మీ కాపుదల మాకు అవసరము అని ప్రార్థన చేయండి. ఆయన తప్పించువాడు, ఆయన విడిపించువాడు, ఆయన కాపాడేటువంటి దేవుడు అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. దీనికి ఉదాహరణంగా లూకా సువార్త పదకొండు ఇరవై ఆరో వచనం, లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చూడండి. పదకొండు ఇరవై ఆరో వచనంలో ఇలా రాయబడింది, వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు అపవిత్ర ఆత్మలను వెంటబెట్టుకొని వచ్చును, అవి అందులో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి దానికంటే చెడ్డదగునని చెప్పాను అనే మాట రాయబడి ఉంది. ఇక్కడ రాయబడిన మాట మనం ఆలోచన చేస్తే దేవుని వాక్యము మనకి ఇలా జ్ఞాపకం చేస్తుంది కదా, సాతాను మీద దేవుని రాజ్యశక్తి, దేవుని వ్రేలుతో దయ్యములను వెలగొట్టుచున్న ఎడల అనే మాట కనిపిస్తాయి బైబిల్లో. ఇక్కడ ఒక వ్యక్తికి అపవిత్రాత్మ పట్టినట్టుగా మనం చూస్తాం. అది మనకు ఇరవై నాలుగు వచనంలో కనిపిస్తుంది. అపవిత్ర ఆత్మ ఒక మనుషుణ్ణి వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి దొరక వెదుకుచు నీరు లేని చోట్ల తిరుగు తిరుగుచూ ఉండును. విశ్రాంతి దొరకనందున నేను విడిచి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళదనని అనుకొనును. వచ్చి ఆ ఇల్లు ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు అపవిత్ర ఆత్మలను వెంటబెట్టుకొని వచ్చును అన్నమాట రాయబడింది కదా. ఈ మాట నేను బాగా జ్ఞాపకం చేస్తాను. మరి ఏడు ఆత్మలను కాపురముండును అనే మాట ఉంది. ఇదే మాటలు ఇదే మాటలు మత్తయి సువార్త పన్నెండు నలభై మూడు నుంచి నలభై ఐదు వరకు మనం చూస్తాం. అక్కడ ఈ వాక్య భాగము మరింత స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఆ ఇల్లు ఎవరు? ఆ ఇల్లు ఎవరు నివసించకుండా ఖాళీగా ఉన్నదని రాసి ఉంది. అంటే మారు మనసు రక్షణ పొందడంలో విశ్వాసి పాపము నుండి విడుదల పొందడమే కాదు, క్రీస్తు పట్ల తీవ్రమైన విధేయతకు, ప్రార్థనకు, నీతికి, వాక్యానికి, ఆత్మ నింపుదలకు తనను తాను అప్పగించుకోవాలి. అలా అప్పగించుకోకపోతే గనక ఒక్క దయ్యం పోయి మరీ తనకంటే చెడ్డవి ఏడు దయ్యాలు వెంట పెట్టుకొని వస్తే ఇతని మొదటి స్థితి కంటే కడపటి స్థితి మరి ఘోరంగా ఉంది అనేది మనకు అర్థమవుతుంది కదా. కాబట్టి దేవుణ్ణి ప్రార్థించే విషయంలో మనము చాలా హుషారుగా ఉండాలి అనేది లేఖనం మనం గుర్తు చేస్తూ ఉంది. మారు మనసు తర్వాత సాతాను ప్రభావము మరి అంతమై పోదు, అంతమైపోదు. అయితే మారు మనసు పొందిన తర్వాతనే ఎక్కువగా శోధనలు మనకు వస్తాయి. దానికన్నిటికీ మనం తాలుకోవాలంటే ప్రార్థన, వాక్యము, సహవాసము, నీతి, విశ్వాసము ఇవి ఖచ్చితంగా మనకు ఉండి తీరాల్సిందే అనేది లేఖనాలు గుర్తు చేస్తూ ఉన్నాయి. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక పాపము నుండి, సాతాను నుండి మరి భద్రత అనేది క్రీస్తుకు మనం పూర్తిగా ఎప్పుడైతే అప్పగించుకుంటామో అప్పుడే మనకు భద్రత ఉంటుంది. మనకు భద్రతనిచ్చేది ఎవరు? యేసుక్రీస్తే కదా. మనకు తోడై ఉండేది ఎవరు? యేసుక్రీస్తే కదా. మనల్ని కాపాడి పోషించేది ఎవరు? యేసుక్రీస్తే కదా. అందుని బట్టి మనల్ని మనము సంపూర్ణంగా ప్రభుకు అప్పగించుకుంటే ఆయన సాతాను నుండి ఆయన మనల్ని తప్పిస్తాడు, విడిపిస్తాడు అనేది దేవుని వాక్యం మనకు బాగా గుర్తు చేస్తూ ఉంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన మనకు అందుబాటులో ఉన్నటువంటి వాడు, సమీపంగా ఉన్నటువంటి వాడు. ఇంత సమీపంగా ఏ తండ్రి ఉండడు, ఇంత సమీపంగా ఏ తల్లి ఉండదు, ఇంత సమీపంగా ఏ అన్న తమ్ముడు ఉండడు. యేసు ప్రభువే మనకు సమీపంగా ఉండేది. తండ్రి అని పిలిస్తే చాలు, ఆయన ఏమి నా కుమారుడా అని అంటాడు.
తండ్రి అని పిలిస్తే మనము ఏమి నా కుమారుడా అంటాడు ఆయన. వెంటనే జవాబు వస్తుంది. కాబట్టి మనకి మనము ప్రభునకు మనకు సమీపంగా ఉండాలని వాక్యం చెబుతుంది. అందుకోసమే దురాత్మల ప్రభావం నుండి విడుదల పొందామని కాకుండా మరి ఒక విశ్వాసి పాపాన్ని పూర్తిగా దాన్ని పరిత్యజించే వాడుగా ఉండాలి. అంటే దాన్ని దానికి దూరంగా ఉండేవాడుగా ఉండాలి. పాపానికి దూరంగా, అపవాదికి దూరంగా బ్రతికేవాడుగా ఉండాలని ఈ వచనము మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. మరొక మాట మనం చూస్తే కనుక ఇదే లూకా సువార్తలోనే మనం ఆలోచన చేస్తే పద్దెనిమిది ఒకటి చూడండి. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఒకటో వచనములో రాయబడిన మాట, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను అనే మాట ఉంది. విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. మనము విసుకక నిత్యము ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు మన ప్రార్థనను ఆలకిస్తాడు, మనకు ఆయన సమీపంగా ఉంటాడు అనేది మనకు అర్థమవుతుంది. రండి, మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం, ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని మనము చదువుకోవాలా. మృతుల పునరుద్ధానము గూర్చి నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనై ఉన్నానని దేవుడు మీతో చెప్పిన మాట మీరు చదవలేదా? మీరు చదవలేదా అనే మాట వ్రాయబడి ఉంది. ఇక్కడ పునరుద్ధానమందు ఎవరు లేదా పునరుద్ధానం గురించి ఆయన వ్రాశాడు, చెప్పాడు. ఈ సద్దుకైలు మరి ఈ సద్దుకైలు ప్రభు యొద్దకు వచ్చి పునరుద్ధానమందు లేదా మాలో ఏడుగురు సహోదరులుండ్రి, ఆ ఏడుగురు సహోదరులు ఒకరికి వివాహమైంది, పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత పిల్లలు లేక వాడు చనిపోయినాడు. వాని తర్వాత వాని తమ్ముడు, వాని తర్వాత వాని తమ్ముడు, ఇట్లా ఏడు మంది వివాహం చేసి చచ్చిపోయినారు కదా. పునరుద్ధానమందు ఈమె ఏడు మందికి భార్య ఉంటుందా అని అడిగారనమాట. అది ఎట్లా అవుతుంది? అవునా? ఒకవేళ ఈ భూమి మీద వివాహం చేసుకుని చనిపోయినాడు కాబట్టి తమ్ముడు వివాహం చేసుకోవచ్చు. కానీ పునరుద్ధానమందు అది కాదు కదా. మనము దేవుని పోలి ఉంటాం అంతే, ఆయనను పోలి ఉంటాం. ఆ సంగతి మనం గుర్తుంచుకోవాలి. అందుకోసమే యేసు ప్రభు మాట్లాడుతూ మృతుల పునరుద్ధానం గురించి నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడు అని చెప్పినాడు కదా అని మాట రాయబడింది. కాబట్టి ఆయన అబ్రహాము దేవుడని, ఆయన ఇస్సాకు దేవుడని, ఆయన యాకోబు దేవుడని లేఖనం మనకు స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది. ఈ అబ్రహాము దేవుడే, ఈ ఇస్సాకు దేవుడే, యాకోబు దేవుడే ఆయన మనకు దేవుడు. ఆయనే మనల్ని కాపాడేటువంటి దేవుడు అనే సంగతి మనం గుర్తుంచుకోవాలా. యోహాను సువార్త పదిహేడు పదైదులో, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదైదవ వచనం, పదిహేడు పదైదవ వచనంలో ఇలా రాయబడింది, నీవు లోకముల నుండి వారిని తీసుకుని పొమ్మని నేను ప్రార్థించటం లేదు, కానీ దుష్టు నుండి వారిని కాపాడమని ప్రార్థన చేస్తున్నానని చెప్పాడు. యేసు ప్రభు ప్రార్థన తన శిష్యుల గురించి చెప్పిన మాట ఇది, అవునా? నీవు లోకములో నుండి వారిని తీసుకుని పొమ్మని నేను ప్రార్థించడం లేదు, కానీ దుష్టు నుండి వారిని కాపాడుమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. యేసు ప్రభు ప్రార్థన చేశాడు తన శిష్యుల గురించి, తండ్రి వీరిని కాపాడు, దుష్టు నుండి కాపాడు, అపవాది నుంచి కాపాడు అని యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన చేసినాడు. దుష్టుడు అన్నమాట రాయబడింది. ఈ దుష్టుడు మరి సాతానే కదా అంటూ ఇట్లా అన్నాడు అన్నమాట, కీడు నుండి వారిని కాపాడు, కీడు నుండి వారిని కాపాడు, దుష్టు నుండి వారిని కాపాడు, వారిని కాపాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఆయన మన నిమిత్తమై ఇంకా పరలోకములో తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని మన కోసమై ప్రార్థన చేస్తున్నాడు. మనం ప్రార్థన చేసుకోవాలా, ఆయన కూడా మన కోసము ప్రార్థన చేస్తున్నాడు. దుష్టు నుండి తప్పించాలని, శోధన నుంచి తప్పించాలని, అవునా, ఇరుకు ఇబ్బందుల నుంచి తప్పించాలని ఆయన ప్రార్థన చేస్తున్నాడు. అదే కోణంలో మనము కూడా ప్రార్థన చేయాలా అనేది దేవుని వాక్యం మనకు స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది. చివరికి ఒక మాట చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనం.
రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనము చదువుకోవాలి. నేనేమైనను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను. సాతాను తంత్రములను మనం ఎరగని వారము కాము అని ఉంది. పౌలు మాట్లాడుతూ ఉన్నాడు, నేనేమైనాను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచుకున్నట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను అని చెప్పాడు. అవునా? సాతాను మనల్ని మోసపరచుకున్నట్లు. సాతాను మోసపరుస్తాడు, వాని పనే మోసపరచటం అంతే, వాని పనే అది. విశ్వాసులైన వారిని మోసం చేస్తూ పాపంలో పడవేస్తూ, అవునా, తన పని అది. అందుకోసమే మనము సాతాను తంత్రములను ఎరగని వారం కాదంట. సాతాను తంత్రములను మనము ఎరగని వారము కాం అని అన్నాడు. ఎరగని వాళ్ళం కాం. ఏమిటి ఎరగని వాళ్ళం కామంటే ఇలా చెప్పాడు, సాతాను దాడుల నుండి భద్రతలో కీలకమైన అంశం ఏమిటంటే శత్రువు మనలను వశపరుచుకోవడానికి క్రీస్తు పట్ల మన భక్తి నుండి దారి మళ్లించడానికి ఎడతెగక చూసే ప్రయత్నాలు ఆ ఎరిగి ఉండడము అనేది ఇక్కడ రాయబడింది. ఏదో విధంగా ఏదో ఒక సందర్భంలో ఎట్నో కట్ట మనల్ని పడగొట్టాలా, చెడగొట్టాలా, దేవుని నుండి మళ్లించాలా, భక్తి నుంచి మళ్లించాలా, ఆరాధనకు పోకుండా చేయాలి అనే పని తన పని అంతేగా. లోకం మీద ఉండడు, లోకం మీద పడడు, దేవుని ఎరగని వాళ్ళ జోలికి పోడు. అతడు వచ్చేది కేవలం మన జోలికి వస్తాడు అనమాట. మన కుటుంబాలు పాడు చేయడానికి, మన పిల్లలను పాడు చేయడానికి, మనల్ని పాడు చేయడానికి, మనకు శోధన తెప్పించడానికి, ఇరుకులో పడేయడానికి, నరకానికి లాక్కపోవడానికి సాతాను ఎప్పుడు కూడా మన వెంటనే ఉంటాడు అనే సంగతి మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. తన ప్రయత్నం చేస్తుంటాడు, కానీ మనము ఏమాత్రం కూడా అపవాదికి దొరకకూడదు అనేది లేఖనాలు మనకు జ్ఞాపకము చేస్తున్నాయి. ఇందుకు ఎఫెసీ పత్రిక ఆరు పదకొండులో, ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వచనములో ఇలాగా దేవుని వాక్యం చెబుతుంది, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకోండి అని ఉందన్నమాట. అంటే మనము సాతాను తంత్రం ఎదిరించాలంటే ఏంటంటే దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకోవాలి. కవచము ధరించుకోవాలి అనగా నిలువెల్ల కవచం ధరించుకున్నప్పుడే అప్పుడు మనము సాతానును ఎదిరించగలము అనేది వాక్యం చెబుతుంది. సాతాను ఎదిరించుము, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని వాక్యం చెబుతుంది. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ దినమందు మనం చదువుకున్న లేఖన భాగము మమ్మును శోధనలోకి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము అని ఈ వచనాన్ని మనం చదువుకున్నాం. కాబట్టి మనము ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉండాలి, దేవుని వాక్యాన్ని చదువుతూ ఉండాలి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండాలి. దేవుని వాక్య ప్రకారంగా జీవిస్తున్నప్పుడే మనము సాతాను మనము జయించగలుగుతాం, ప్రభు తప్పించగలుగుతాడు. ఇది మనం గుర్తుంచుకోవాలా. సాతాను ఎవరిని మృంగుదనా అని రాత్రి మొదలు తిరుగుతున్నాడు. కాబట్టి మనం ఏమాత్రం చోటు ఇవ్వకుండా, అపవాదికి చోటు ఇవ్వకుండా ప్రభునకు లోబడి ప్ర-, ప్రార్థన చేద్దాం. దేవుడే తప్పించి విడిపించి ఆయన తన రాజ్యంలో చేర్చుకుంటాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. చదువుకున్న ఈ లేఖన భాగం దీవించారు, ఆశీర్వదించారు. మీరు మాతో మాట్లాడేందుకై స్తోత్రాలు. ప్రభువా, మరి మమ్మను శోధనలోకి తేక దుష్టు నుండి తప్పించి నీ సొత్తుగా చేసుకొని నీ యొక్క కౌగిటిలో నీ అరచేతుల్లో మమ్మల్ని చెక్కుకొని భద్రపరిచి కాపాడుచున్న మా పరలోకపు తండ్రి, నీకు వందనాలనైనా స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ లేఖన సత్యం గ్రహించిన ప్రతి ఒక్కరిని దీవించి బలపరిచి మీరే కాపాడి సహాయపడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమున్న తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.